ఇథనాల్ ఫ్యాక్టరీ వ్యవహారంలో ఇవాళ కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఫ్యాక్టరీ ఏర్పాటు పనులను తక్షణమే నిలిపివేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అంతకుముందు ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేయాలంటూ రెండు రోజులుగా చేస్తున్న ఆందోళనలు ఇవాళ కూడా కొనసాగాయి. ఈ ఆందోళనలో దిలావర్పూర్తో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. పురుగుల మందు డబ్బాలతో రోడ్డు మీదకి వచ్చిన మహిళలు అరెస్ట్ చేసిన వారిని విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీ ఏర్పాటుకు అంగీకరించేది లేదని మరోసారి తేల్చి చెప్పారు. ఈ వ్యవహారంపై స్పందించిన జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ గ్రామస్తులతో చర్చించారు. ప్రజల ఆందోళనపై నివేదిక ప్రభుత్వానికి పంపించామని, మరోసారి సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడతానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఫ్యాక్టరీ పనులను తక్షణమే నిలిపివేయాలని కలెక్టర్ అభిలాష్ ఆదేశాలు జారీ చేశారు.
నిన్న దిలావర్పూర్ ఇన్సిడెంట్లో మన చీఫ్ మినిస్టర్ గారు దృష్టిలో తీసుకువెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ కూడా ప్రజ ఏం కోరిది అదే డెఫినెట్గా ఇవ్వాలి కో వాళ్ళ ఆలోచన. అందువలన ఇది factory work is kept in abeyance. So ప్రజాతో కూడా ఇదే రిక్వెస్ట్ ఉన్నాయి, please avoid believing any rumours. Government is in support of you. ఇది ప్రజాపాలన, ఇది రైతు పాలన ఉంది. So I request everyone to please avoid any kind of rumours in this. ఏదో ఎవరైనా చెప్పినా కూడా నమ్మకూడదు. Factory is kept in abeyance. Construction work కూడా ఆపడం జరిగింది. ఇప్పుడు ఏం కన్స్ట్రక్షన్ వర్క్ నడవదు. మన తరఫు నుంచి కూడా రిపోర్ట్ పోయింది. ఇంతకుముందు కూడా వాళ్ళు వచ్చారు, ఇది ఫస్ట్ టైం కాదు, ఇది చాలా పాత విషయం యాక్చువల్లీ. సో ఇప్పుడు కూడా చర్చ జరిగింది అండ్ మన కూడా వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చాము దట్ మన వాళ్ళకి ఏదో ఇష్యూ ఉన్నాయి, మనం డెఫినెట్గా వాళ్ళ పరంగా కూడా ఆలోచన చేస్తున్నాము ఇప్పుడు కూడా. సో వాళ్ళు కూడా కొద్దిగా సాటిస్ఫైడ్గా వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఇది ధర్నా బంద్ చేస్తారు, అది కూడా మనకి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూడాలి.